హలో.
హలో.
నా పేరు సత్యబాబు అండి. ఉదయాన్నే మీరు 5:10 ఫోన్ చేశారు.
మంచిగానే చేసిర్రు, మళ్ళీ ఎందుకు చేసిర్రు?
అదే అదే మీ డౌట్ ఏందన్న, సరే నిద్రమత్తులో సరిగా మాట్లాడలేదు. ఏంటి మీ డౌట్ ఏందండి ఇంతకీ? మీరు ఎందుకు కాల్ చేశారు అంటే నిద్రమత్తులో సరిగా ఏం మాట్లాడిన గుర్తులేదు నాకు. ఏంటి చెప్పండి, మీరు ఎందుకు కాల్ చేశారు? అసలు నా నెంబర్ మీకు ఎక్కడి నుంచి వచ్చింది?
మరేం పర్వాలేదు. ఆ ఫోటోలో ఏదైతే యూట్యూబ్ లో మీ ఫోటో ఉందో అట్లా లేదు కదా మీ మాట ఇప్పుడు.
ఎక్కడ?
అంటే ఆ వయసుకు తగ్గట్లేదు కదా.
ఏది ఆ వయసుకు తగ్గట్టు అంటే ఎంత ఉండాలి మీకు? అసలు మీరు ఎందుకు కాల్ చేశారో చెప్తే నేను దాన్ని బట్టి మాట్లాడతాను. మీకు ఏం కావాలి, అసలు ఎందుకు చేశారు, ఫస్ట్ అది చెప్పండి.
అదే అదే అదేం లేదులేండి. ఇప్పుడు మాట్లాడేది సత్యబాబు కాదు, అంటే పాస్టర్ గారు కాదు.
సరే, ఇప్పుడు ఎవరు? సత్యబాబు వాళ్ళ అబ్బాయిని నేను. ఇప్పుడు ఏంటి చెప్పండి?
ఆ అంటే
ఇప్పుడు ఏం కావాలి మీకు?
మనం కూడా వయసులోనే ఉన్నాం కదా అండి, బీ షార్ప్. ఎందుకంటే ముసలోళ్ళం కాదు కదా
ఎవరు?
మనము.
ఇప్పుడు నేను వయసున్నా కుర్రోన్నా ముసలోన్నా అని మీ దగ్గర సర్టిఫికేట్ తీసుకోవడానికి కాల్ చేయలేదండి.
మీరైనా నేనైనా ముసలి వాళ్ళం కాదు కదా.
అసలు మీకు ఎందుకు కాల్ చేశారు, ఆ రీజన్ ఏంటి, అసలు మీకు ఎవరు ఇచ్చారు నెంబరు, ఇది నాకు కావాలండి.
ఉమ్.
నా ప్రశ్నకి సమాధానం మీకు ఎవరు ఇచ్చారు నెంబరు, ఫస్ట్ పాయింట్. మీరు ఎందుకు కాల్ చేశారు, రెండో పాయింట్. ఈ రెండు చెప్తే చాలు నాకు.
అదే ఫస్ట్ పాయింట్, మీ నాన్నగారిది నెంబరు యూట్యూబ్ లోనే ఉంది.
ఎవరు పెట్టారు?
ఎదద్దు ఇక మళ్ళా మూడో దానికి వద్దు.
అరే ఎవడు పెట్టాడో చెప్పు భయ్.
ఇది మొదటి ప్రశ్నకు సమాధానం.
నీకు ధైర్యం లేదా? ఎవడు పెట్టాడో చెప్పే ధైర్యం లేదా?
ఎవరు? నాది తెలంగాణ.
మూడో ప్రశ్న అంటే
రెండు ప్రశ్నలు అడిగినావు కదా.
అవును, నేను మూడో ప్రశ్న కూడా అడుగుతాను, నాకు అర్థం కానప్పుడు తప్పేం లేదని. రెండు ప్రశ్నలు అడగాలి. మన ఇద్దరు అగ్రిమెంట్ ఏమైనా రాసుకున్నావు, బాండ్ ఏమైనా రాసుకున్నావు? మన ఇద్దరం రాసుకోలేదు కదా.
ఈ రెండోది కంప్లీట్, రెండోది కంప్లీట్ కాకుండా
ఇప్పుడు రెండో ప్రశ్న అడిగా, నాకు డౌట్ వచ్చింది. మళ్ళీ మూడో ప్రశ్న అడిగితే డౌట్ వస్తే నాలుగో ప్రశ్న అడుగుతా. నా నెంబర్ పెట్టినోడు సన్నాసి ఎవడని అడుగుతున్నా. నా నెంబర్ పెట్టకూడదు కదా యూట్యూబ్లో నా పర్మిషన్ లేకుండా. పెట్టచ్చా? ఇప్పుడు నీ భార్య నెంబరు, నీ చెల్లి నెంబరు, నీ కూతురు నెంబరు, లేకపోతే మీ బిడ్డ నెంబరు నేను యూట్యూబ్లో పెడతా.
పెట్టరాదు.
నువ్వేమంటావు? ఏమైనా నా పర్మిషన్ లేకుండా నువ్వు ఎందుకు పెట్టావు అని అడగాలి కదా, వాడిని అడగాలి కదా. అడగకుండా నువ్వు నాకు కాల్ చేసి మళ్ళీ నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నావు నువ్వు?
అయితే
వాడు చేసింది రాజ్యాంగం ప్రకారం తప్పు. నా నెంబర్ యూట్యూబ్లో పెడతాం, అవునా కాదా?
ఇప్పుడు సత్యబాబు కుమారుడా మీరు?
ఎవరైతే నీకెందుకయ్యా అసలు? ఇప్పుడు మా బాబాయ్ అనుకో, ఆయన మా బాబాయ్ నెంబర్ యూట్యూబ్లో పెట్టాల్సిన అవసరం ఏంటి? ఎవడు కాడు పెట్టినోడు ఎవడు, వాడి నెంబర్ చెప్పు, నేను ఇప్పుడే కాల్ చేస్తాను అడిగే.
ఉమ్.
ఎవడాడు? బుద్ధుందా అసలు నీకు? నీకు బుద్ధుందా ముందర? నువ్వేం చేయాలి ఆ నెంబర్ పెట్టినోడికి? ఏమండి నెంబర్ పెట్టారు తప్పండి, మనం అలా పెట్టకూడదు, ఒకళ్ళ పర్సనల్ డీటెయిల్స్ యూట్యూబ్లో పెట్టకూడదు అని చెప్పాలి బుద్ధి జ్ఞానం ఉన్నోడు అయితే. ఎంత నీ వయసు ఎంత?
నాకా కొద్దిగా లిమిట్స్ దాటుతున్నట్టు అనిపిస్తలేదా?
కాదు, నీ వయసు ఎంత చెప్పు ఒకసారి, నేను చెప్తాను.
ఏ ఎదుటి వారి దగ్గర కూడా
నేను లిమిట్స్ దాటుతానో దాటిన తర్వాత చెప్తా, ఫస్ట్ నీ వయసు చెప్పు.
ఎదుటి వారు
కాదయా, నీ గుద్ద కింద ఎంత వయసు వచ్చినా మళ్ళీ అడుగుతున్నా తెలుగులో. మామూలుగా అడిగా, ఇందాక నువ్వు సమాధానం చెప్పరా, అందుకని నీ గుద్ద కింద ఎంత వయసు వచ్చిందని అడిగా. నా గుద్ద కింద 30 ఏళ్ళు వచ్చినాయి, నీ వయసు ఎంత?
అదే నేను అదే అంటున్నా కదా, ఇప్పుడు నీలాంటి వాయిస్
నేను అదే అంటున్నా, లిమిట్ దాటేసా. ఇంకా నువ్వు లిమిట్ దాటుతున్నావు అనే మాట నువ్వు వాడకు, లిమిట్ దాటేసాను. ఎందుకంటే నీ గుద్ద కింద 30 40 వచ్చినప్పుడు వేరే వాళ్ళ నెంబర్ పెడతాం తప్పని ఆ దరిద్రుడికి నువ్వు ఎందుకు చెప్పలేదు? మరి తప్పు కదా ఇది, అందుకని నిన్ను తిట్టాల్సి వచ్చింది నేను. లేదండి నేను ఆయనకు ఆల్రెడీ తిట్టానండి, మీకు కాల్ చేసి అదే విషయం చెప్తున్నా అంటే శభాష్ అని మెచ్చుకుంటాను మిమ్మల్ని నేను.
వస్తున్నా వస్తున్నా. ఇక ఉంది, చేతిలోనే ఉంది.
కాదా, నీకు బుద్ధి ఉందా? నేను ఇటు మాట్లాడుతున్నా, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఇక తెలుసు, ఇక మన దందా తెలుసు, మన ఇదే పని ఇదే డ్యూటీ.
ఏందందా? ఏం డ్యూటీ అయ్యా? నా నెంబర్కి నాకు కాల్ చేసి, నా నెంబర్కి కాల్ చేసి ఇదే దందా ఇదే డ్యూటీ అంటే?
అక్కడ
ఏ పాకిస్తాన్ వాడి దగ్గర నేర్చుకున్నావు ఈ టెక్నిక్స్ అన్ని? పాకిస్తాన్ వాడు వాడే బాంబు వేస్తాడు, మీరే వేస్తారని చెప్తాడు, అదే టెక్నిక్ వాడుతున్నావు ఇక్కడ. ఆఫ్ఘనిస్తాడు, పాకిస్తాన్ వాడు, బంగ్లాదేశ్ ఇదే టెక్నిక్ వాడతాడు.
ఉమ్.
వాడే బాంబు వేసి మీరే వేసారు నా మీద, భారతదేశం నా మీద బాంబులు వేసింది, నా మీద నా సైనికులు చచ్చిపోయారని చెప్తుంటాడు. ఇదే టెక్నిక్ వాడుతున్నావు. ఎరుపుగా నువ్వే మాకు ఫోన్ చేసి మా నెంబర్ యూట్యూబ్లో ఎక్కడో ఉందని చెప్తే ఎవడు పెట్టాడు వాడి పేరు చెప్పటం లేదు. నువ్వు పాకిస్తాన్ కానీ డేంజరస్ గాడి నువ్వు.
ఆ, ఈ కట్టెలు తీసుకురా.
ఏమయ్యా ఇటు మాట్లాడవాయా? ఎవడాడు పెట్టాడు పేరు చెప్పు.
ఏ అటు ఉందిలే, ఎందుకు లేదు, ఉందిలే, అటు ఉందిలే, ఎందుకు లేదు,
ఒరు నీ దుంపదేగా, ఎవడాడు పెట్టాడు?
అటు లైన్లోనే ఉంది.
ఎవడు నా నెంబరు యూట్యూబ్లో మా బాబాయ్ది?
మీ బాబాయేనా పెట్టిన లోలో నాకు తెలియదు కానీ
మరి ఎక్కడి నుంచి వచ్చింది నీకు నెంబరు?
అక్కడి నుంచే
ఎక్కడి నుంచి?
యూట్యూబ్లోకి వెళ్ళి.
అది ఎవడాడు పెట్టినాడు?
అది కాదు, నీకు కూడా తెలుసు.
పెట్టినోడు తెలియకుండానే కాల్ చేసినవా?
నేనా ఇప్పుడు ఇవే పాయింట్ల మీద నన్ను కూడా దిగమంటావు కానీ అదే చెప్పిన ముందు ఎదుటివానికి కూడా సేమ్ నీలాంటి నోరే ఉంటుంది.
అసలు నువ్వెవరు ఇంతకీ? నువ్వు క్రిస్టియనా హిందువా నువ్వు?
నువ్వు ఎప్పుడైతే పాకిస్తాన్ గీకిస్తాన్ అంటున్నావో మాట్లాడుతుంది ఎవరో నాకు తెలిసిపోయింది.
ఎవరు
మళ్ళా అంత క్లియర్ గా అవసరం లేదు ఇక.
నువ్వు? అరే బాబు, నువ్వు క్రిస్టియనా హిందువా? నేనైతే పక్కా హిందువుని, కరుడు కట్టిన హిందువుని. నువ్వెవరు?
నువ్వా?
నేను హిందువుని, నువ్వెవరు?
అదే ఎందుకు అది?
అదే దేనికి అంటున్నా,
జీవన విధానానికి.
జీవన విధానము మనం
ఆ! అవును. హిందూ ధర్మంలో మాత్రం జీవన విధానం ఉంది. జీవన విధానం అంటే ఎలా బతకాలి?
నేర్చుకుందామా మనం ఇప్పుడు?
ఎలా ఉండాలి? ఎలా భార్యతో ఎలా ఉండాలి? భర్తతో భార్య ఎలా ఉండాలి? చెల్లితో ఎలా ఉండాలి? అన్నతో ఎలా ఉండాలి? చెల్లితో ఎలా ఉండాలి? చచ్చినప్పుడు ఎలా కర్మకాండలు చేయాలి? బతికినప్పుడు చేయాలి? పెద్ద మనిషి అయినప్పుడు ఏం చేయాలి? అవతలోడితో ఎలా ప్రవర్తించాలి? ఇయన్నీ కూడా మా ధర్మం నేర్పించింది. అందుకని హిందూ ధర్మం గొప్పది. బైబిల్ ఏం నేర్పించింది?
సరే సరే,
నువ్వు గనక క్రిస్టియన్ అయితే బైబిల్ ఏం నేర్పించింది చెప్పు, నేను నేర్చుకుంటాను.
చేస్తావు. ఒక గంట 2 గంటలు అయినా ఇక్కడ చేస్తే నేను ఫోన్ చేస్తాను.
ఆ! ఇప్పుడు నీ భార్య బిడ్డ నువ్వు కూడా బతుకుతుంది హిందూ ధర్మం ప్రకారమే.
ఇదే నెంబర్ చేస్తాను.
నీ భార్య చీర కట్టుకుందంటే అది హిందూ ధర్మం ప్రకారమే మీరు బతుకుతున్నారు. నీ బిడ్డ నిన్ను నాన్న అని ప్రేమతో పిలిచిందంటే హిందూ ధర్మమే గొప్పతనమే అది. నీ బైబిల్లో బొకడా బైబిల్ ఏముందో చూపించు.
మేము వస్తున్నా, కరెంటు పెట్టు.
ఆ? అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పెద్దమ్మని, పెద్దమ్మని అందరిని దెంగటమేగా బైబిల్లో ఉంది. అంతకు మించి ఏమైనా ఉందా జ్ఞానం?
కాకపోతే బ్రదరు మీది చాలా పెద్ద నెట్వర్క్ ఉందా ఏంది అసలు?
నెట్వర్క్ నెట్వర్క్ లేదు.
ఉంది కదా?
జ్ఞానం ఉంటే చాలు, నెట్వర్క్ అవసరం లేదు.
లేదు, ఉంది ఉంది.
నాదే తీవ్రవాద సంస్థ కాదు, జ్ఞానం కలిగిన సంస్థ మాది. అందుకే నేను ఇలా మాట్లాడుతున్నాను.
తీవ్రవాద సంస్థ, తీవ్రవాద సంస్థ అని అంటలేను కానీ, కాకపోతే మనది మామూలుగా ఇప్పుడు ఇట్లా ఇట్లా పకడ్బందీ, ఇప్పుడు ఇట్లా పకడ్బందీగా ఇప్పుడు నేనేదో సతీబాబు గారికి ఫోన్ చేస్తే అక్కడి నుంచి ఈ నెంబర్ తీసుకొని అక్కడి
ఆ! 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 నాకు జ్ఞానం ఉంది. నేను జ్ఞానం దేంట్లో ఉంది? బైబిల్లో ఉందా? హిందూ గ్రంథాలను స్టడీ చేశాను. చెప్పు చెప్పు. హ్మ్. సత్యబాబు గాడా? ఏమన్నావు? సత్యబాబు గారా? గాడా అన్నవా?
అబ్బా గాడంటే నువ్వు బతికినట్టు, నువ్వు మాట్లాడుతుంది ఎవరో నాకు తెలిసిపోయిందని చెప్పినా కదా.
ఆ! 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 ఓకే. ఇప్పుడు సత్యబాబు గారు ఇప్పుడు ఆయన ఇష్టం అయ్యా గర్వ ఉండుండు ఒక్క నిమిషం విను.
ఇప్పుడు ఒక మారుమూల గ్రామంలో ఒక చిన్న సాదా సీదా వ్యక్తి తన పని తాను చేసుకుంటూ
ఆయన ఇష్టం గర్వాప్స్ అయితాడు. మనం గర్వాపిస్ అయిన వ్యక్తికి ఫోన్ చేసి ఇబ్బంది పెట్టకూడదు. అతని ఇష్టం, అతని ఇష్టం వచ్చిన మతంలోకి వెళ్తాడు.
వ్యవసాయం
నువ్వెవడు ప్రశ్నించడానికి?
లేలే చేసుకొని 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 దానికి అప్రిషియేట్, దానికి ఏం లేదు.
ఆ! ఆ!
కానీ
షబాష్, ఇప్పుడు నచ్చావు నాకు. హ్మ్.
అబ్బా నీతో ఎట్లా మాటలు నాకు తెలిసే, నేను ఇయ్యలటోని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నాకు తెలియకపోయినా కానీ నీకు తెలుసు కదా, దుమ్ము దుమారం తిరుగుతావు నువ్వు యూట్యూబ్ లో.
నేనా?
పెట్టు పెట్టు.
నేను దుమారంగా తిరుగుతాను.
యూట్యూబ్ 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 అంతా నీదే కానీ నువ్వు ఎవరో నేను గుర్తుపట్టేసిన.
ఆ!
కాకపోతే
ఆ! ఆ! ఆ!
మరీ ఇంత దారుణంగా నెట్వర్క్ దింపుకోవడం కూడా మంచిది కాదేమో.
నెట్వర్క్ కాదు కాదు కాదు. ఇప్పుడు ఒక వ్యక్తిని ఇబ్బంది పెడతాం మనం ఎంత మటుకు కరెక్ట్ ఆలోచించు. నువ్వు ఉన్నవయ్యా, నువ్వు క్రిస్టియన్ మతంలోకి వెళ్ళావు.
అవసరమే లేదు.
ఒక నిమిషం నన్ను చెప్పని. నువ్వు అడిగావు, మంచి ప్రశ్న అడిగావు.
అబ్బా నాకు తెలుసు, నేను ఏమంటున్నా నాకు తెలుసు, నువ్వు తెలుసు, నువ్వు తెలుసు, నీ టాలెంట్ నాకు తెలుసు.
నువ్వు క్రిస్టియన్ మతంలోకి వెళ్ళావు, నేను నీకు ఫోన్ చేయను. ఆ! ఆ!
నేను నిన్ను కూడా అప్రిషియేట్ చేస్తున్నా, నో ప్రాబ్లం. కానీ అది ఎక్కడో ఆంధ్రాలో మారుమూల గ్రామంలో జరిగింది.
ఆ! సరే, ఓకే. హ్మ్.
అంటే మీ భాషలో ఇది వైరస్ అట్లా.
ఏది? ఆ?
కానీ మాది ఎక్కడో నువ్వు తెలుసుకోలే.
ఆ!
నువ్వు అడిగితే నేను చెప్తా, నువ్వు అడగకపోయినా నేను చెప్తా.
ఆ!
మాది తెలంగాణ, సిరిసిల్ల డిస్టిక్, బోయిపల్లి మండలము, ఒక 30 ఇండ్లు ఉన్నటువంటి ఒక చిన్న విలేజ్.
చెప్పు. హ్మ్. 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 ఓకే.
నేను ప్రొద్దున యూట్యూబ్ లో చూసినప్పుడు సరే ఎవరైతే ఇప్పుడు యేసు ప్రభును దేవుడుగా నమ్మి సరే ఈయన దేవుడు, ఈయన ద్వారా మనం ఏమన్నా బాగుపడతాం కావచ్చు అని ఎవరైతే దానికి అత్తరో ఇలా గేటు దింపుతా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ?
ఎవరైతే ఇలా అత్తరో
ఆ,
తర్వాత ఆయన రావటము ఆయన పోవటము ఎవరి ఇష్టం వాళ్ళది కదా, ఇవి తెలుసు ఆల్రెడీ.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా ఇట్లా మోసం చేసి లేకపోతే అక్కడ ఉన్నటువంటి భూమి జాగాలు పోదాం పోదాం, నువ్వు ఇంత జల్దీ దిగితే ఎట్లా చెప్పు?
ఉమ్. ఏం మోసం చేసిండు?
నీ టాలెంట్ నాకు తెలుసు, నేను చెప్పినా కదా.
ఇప్పుడు ఆయన మోసం చేస్తే పోలీస్ వ్యవస్థ ఉంది, వాళ్ళు చూసుకుంటారు. నువ్వెవరయ్యా ప్రశ్నించడానికి? నీకేం అధికారం ఉంది? మోసం చేశాడు, కోట్ల రూపాయలు తిన్నాడు, ఇంకో 100 కోట్లు తిన్నాడు, అది ప్రభుత్వం చూసుకుంటది. నువ్వెవడు ప్రశ్నించడానికి?
ఇది పెట్టు, అయ్యో బంద్ అయ్యి చాలా ఇప్పుడు పెట్టు పెట్టు.
ఆ? నీకేం అధికారం ఉందయ్యా నువ్వు ప్రశ్నించడానికి? వాడెవడో పనికి మాలాడు యూట్యూబ్లో నెంబర్ పెట్టాడు, పెడితే వాడికి ఫోన్ చేసి నువ్వు మంచి చెడు వాడికి చెప్పాలి కానీ ఎవరి నెంబర్ పెడితే వాళ్ళకి చేస్తావా?
ఇప్పుడు అదే సేమ్ డైలాగ్ నేను కూడా వాడుకోవచ్చు కదా, నీకు తెలుసు.
ఆ, ఆ.
నీలాంటి నోరే ఎదుటి వాళ్ళకి, నీలాంటి వాళ్ళకి నాకా నీకు సమాధానం చెప్పేంత దమ్మైతే నాకు లేదా?
అవును, సేమ్ డైలాగ్ వాడు, నేను సమాధానం చెప్తా. నీకు సమాధానం చెప్పే దమ్ముందా నీకు? ఆ, పెట్టేవాడే మరి పెట్టినోడు ఎవడో నువ్వు చెప్పు.
<laughs> లేదు.
నేను సత్యబాబు వాళ్ళ పెదనాన్న కొడుకు నేను. ఇప్పుడు నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి దీంట్లో? ఆ,
ఇప్పుడు నేను సీఎం కొడుకును, పెద్ద మనిషి వాళ్ళ నాన్న తమ్ముణ్ణి అని అంటే నువ్వు నమ్ముతావా?
ఆ, ఆ. నువ్వు నేను కాదయ్యా, నువ్వు నిజం చెప్తున్నావు అబద్ధం నాకెందుకు అది?
నమ్మలేవు కదా.
నాకు అనవసరమైన విషయం. నా రిలేషన్ నువ్వు ఫోన్ చేసావు కాబట్టి నేను కరెక్ట్గా నిన్ను ప్రశ్నిస్తున్నాను, దాంట్లో తప్పే ఉంది.
నేను అదే అంటున్నా కదా. ఇప్పుడు ఇదే డైలాగు
ఇప్పుడు నీకు రిలేషన్ సీఎం అయ్యాడు, సీఎం నాకు ఫోన్ చేస్తాడు, ఏమయ్యా మా వాడికి పలానాడికి నువ్వు ఫోన్ ఎందుకు చేసినావు, ఏం మాట్లాడినావు అని అడుగుతాడు. దాంట్లో తప్పే ఉంది? దాంట్లో తప్పేం లేదే.
నేనేమంటున్నా, చిన్న విలేజ్, చిన్న గ్రామం, నేను చిన్న వ్యక్తిని, ఒక వ్యవసాయదారిని.
ఆ, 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 ఆ. మంచిది, నేను వ్యవసాయదారులు నేను గౌరవిస్తాను, ఎందుకంటే రైతులు ఈ దేశానికి ఎంతో ముఖ్యమని గౌరవిస్తాను నేను.
నేనేమంటున్నా, రేపు రేపు నువ్వు నీ ఛానల్ వేసుకో.
ఆ, ఆ. ఏ ఛానల్?
ఒక గొర్రె తాను చిన్న వ్యక్తిని, నాకు నీతో పొట్టాడంత శక్తి లేదన్నా అని ఒప్పుకున్న గొర్రె అని నువ్వు వేసుకో.
ఆ, ఆ. కాదు, మరి నీ ప్రభు ప్రార్థన చేయి, ఏసై నీకు శక్తినిస్తాడు.
<laughs> నేను ఏమంటున్నా అన్న, నీ టాలెంట్ నాకు తెలుసు.
కాదు మరి యేసు, నేను అడుగుతుంది ఒకటే ప్రశ్న, నువ్వు రైతు అన్నావు, మరి యేసు ఏం బిగుతున్నాడు నీకు జ్ఞానాన్ని ఇవ్వకుండా?
నీ
నేను అడిగింది న్యాయమే కాదా?
నీ దాడి నాకు తెలుసు.
నువ్వేం చేయాలంటే నీ పంట పండాలనో నీ కుటుంబం బాగుపడాలని కాదు, ఏసయ్య బైబిల్ ఏం జ్ఞానం ఉంది అది నాకు ఇవ్వయా నువ్వు అడుగు.
ఇప్పుడు నీ నేనేమంటున్నా, నీ దాడిని తట్టుకోవాలంటే అది ఏ రంగంలో ఉండాలి, ఎంత సిద్ధంగా ఉండాలి అని నాకు తెలుసు.
ఆ, ఆ, ఆ,
అది నేనేమంటున్నా, అందులో కోను నేను దిగగాని అంటే నేను చేసిన పర్పస్ అడుగుతున్నావు కదా, దాన్ని చెప్పి వదిలేస్తాను నేను, ఎందుకంటే పని ఉంది.
ఆ, ఆ, చెప్పేసి నాకు అది చాలు, ఇంకేం అవసరం లేదు నాకు.
నేను ఏమంటున్నా అంటే, ఒకవేళ అక్కడ భూమి జాములు గిట్లా అవి ఇవి నిజంగానే అమ్ముకొని, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మీ భాషలో కొండ గొర్రెలు లేకపోతే అవన్నీ ఇక మళ్ళీ ఒప్పుకునే వ్యక్తి ఇవి అవన్నీ ఏ గురిజరా అంటే ఎంతైనా విలేజ్ పీపుల్ కొద్దిగా తెలిసి తెలియని జ్ఞానంతోనే ఉంటారు.
ఉమ్, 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 ఉమ్. కరెక్ట్ చెప్పారు ఈ మాట మాత్రం. రైట్.
యాక్సెప్ట్ చేస్తాను.
దానికి ఇక మళ్ళీ చేస్తావు నాకు తెలిసి.
హ్మ్.
ఇక ఇప్పుడు ఎదురు దాడిని తట్టుకోలేము కానీ ఇప్పుడు నా దగ్గర నుంచి వెళ్ళి కనీసం మాట్లాడే అంత జ్ఞానం అయితే నాకు ఉంటది కదా.
హ్మ్. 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 ఇప్పుడు నేను చెప్తుంది అదే.
అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఎవరినో అయితే ఆ సంఘం కానీ అక్కడ ఉన్న భూమి జాగా అది ఏదైతే ఉందో దాన్ని అమ్ముకొని రావడం అనేది మంచి పద్ధతి కాదనేది నా ఉద్దేశం.
ఇప్పుడు చెప్పు. హ్మ్. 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 అయితే ఒక పని చేయి. ఆయనకు ఒక 5,00,000 రూపాయలు అప్పుంది, నువ్వు ఇచ్చేయి.
అబ్బా ఇక నువ్వు మళ్ళీ దిగినవు ఇక.
మళ్ళీ ఆయన తిరిగి కొనేసుకుంటాడు. సాల్వ్ అయిపోయింది కదా!
నేను చెప్పినా కూడా నువ్వు దిగినవు మళ్ళీ.
కాదు. ప్రపంచంలో అన్నిటికంటే సులభమైంది తెలుసా? ఎదుటోడికి సలహా చెప్పటం.
నేనేమంటున్నానే, నీ దాడిని తట్టుకోవటం ఎవరి వల్ల కాదు.
ఆ!
అయితే నా వల్ల అసలే కాదు.
ఆ!
అంత అంత టాలెంట్ మనది.
టాలెంటే ఉన్న మాట వాస్తవం మాట్లాడుతున్నా. దీంట్లో తప్పుంటే నువ్వు ఖండించు. అయ్యా నువ్వు మాట్లాడింది తప్పు అని చెప్పి నువ్వు ఖండించు.
అదే
నేను ఖచ్చితంగా యాక్సెప్ట్. నువ్వేమన్నా విలేజ్ పీపుల్ తెలివి తక్కువ అన్నావు.
అద్దులే.
అంటే వాళ్ళకి జ్ఞానం ఉండదు దేవుడి విషయంలో అన్నట్టు నువ్వు చెప్పావు.
కండాల కండాల
దాన్ని యాక్సెప్ట్ చేశాను నేను. రైతులు అన్నావు, నేను గౌరవిస్తున్నానని చెప్పా.
ఇప్పుడు కండాల
అవునా కాదా?
మంచిదే. కండాల దగ్గర దాకా ఎందుకులే గాని ఇప్పుడు మన మాట ఇప్పుడు అన్న, ఇప్పుడు ఏదైతే మీరు ఈ వ్యవహారాలన్నీ చేస్తుర్రో ఇప్పుడు దీనిలో మీరు మామూలుగా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఉంటుర్రా?
ఆ! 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 అవును. మనసు ప్రశాంతం. నేను చాలా హ్యాపీ.
మాట ఫ్రెండ్షిప్ లెక్క చెప్తున్నా.
ఒక నిమిషం నేను మంచి ప్రశ్న అడుగుతున్నావు. నువ్వు నాకు నచ్చినవు, నీకు కూల్‌గా సమాధానం చెప్తా. నేను కూడా ఒకప్పుడు ఎక్స్ క్రిస్టియన్నే.
తొందర
ఇప్పుడు పాస్టర్ కాదు కానీ జస్ట్ ఎక్స్ క్రిస్టియన్ నేను కూడా. బాగా బైబిల్ చదివాను. విపరీతంగా బైబిల్లో ఉన్నది గ్రహించాను. తెలుసుకొని నేను కూడా బయటకు వచ్చాను. దాంట్లో తప్పేముంది? ఇప్పుడు నేను చేసిన నేరం కాదే, తప్పు కాదే. నాకు నచ్చలేదు, చదివాను, బయటకు వచ్చాను. దాంట్లో తప్పేముంది? నువ్వు ఏదడిగినా బైబిల్లోంచి నాకు తెలిసింది మాక్సిమం చెప్తాను, నువ్వు ఏది అడిగినా సరే.
అద్దద్దు, అటు అద్దు. మనం ఇట్లనే ఉందాం, మనం ఇట్లనే ఉందాం, అటు అద్దు, సరిపోతుంది మనకి, ఇంతవరకు సరిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
చాలా మంచిది. నేను కూడా చాలా మటుకు యూట్యూబ్ లో నీ వీడియోలు చూసినా గానీ మామూలుగా నన్ను టచ్ చేస్తావని అయితే నేను అనుకోలేదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ నేను గెస్ చేస్తున్నా ఆల్రెడీ, నాకున్నంత చిన్న జ్ఞానంలో గెస్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అక్కడికి ఎక్కడికో నేను ఫోన్ చేస్తే అక్కడి నుంచి ఇక్కడి నుంచి తిరిగిన వాళ్ళకు తిప్పుకొని నెంబరు ఇట్లా ఎదురు దాడి అని అంటే ఇది చాలా ఓపికతో కూడిన వ్యవహారం.
హ్మ్. ఎదురుదాడి కాదిది. అసలు నీకు ప్రాబ్లమ్ ఏంటయ్యా? ఇప్పుడు మా బాబాయ్ ఎళ్ళిపోయాడు. బయటకొచ్చేసాడు. అసలు మీకు ఫోను చేయాల్సిన ఆ నంబర్ యూట్యూబ్‌లో పెడతావేంది? అంటే ప్రజలకి స్వేచ్ఛ అనేది లేదంటారా?
నేనేమంటున్నా, అందరు
క్రిస్టియానిటీ నుంచి బయటకొచ్చినోడల్లా నేరస్తుడా?
కాదు కాదు, అయితే అందరూ ఇప్పుడు ఎవరెవరైతే మీరు సపోర్ట్ చేస్తారో వాళ్ళందరూ బాబాయిలు, అన్నలు, పిన్నిలేనా మీకు?
ఆ! ఆ!
ఇక?
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరి సోదరీమణులు. దీంట్లో తప్పుందా? మరి ఆ ప్రతిజ్ఞ తీసేద్దాం మనం. భారతదేశం నుంచి ఆ ప్రతిజ్ఞ తీసేద్దాం మనం.
వద్దు వద్దు, గట్టట్టే తీసేద్దాం.
ఆ? ఆ!
చిన్నప్పుడు నువ్వు చదువుకున్నావు, నేను చదువుకున్నా, అందరం చదువుకున్నాం.
మరి మరి చదువుకున్నప్పుడు భారతదేశం నా మాతృ మా బాబాయ్ అంటంలో తప్పే ఉంది దాంట్లో, మా పిన్ని అంటంలో తప్పే ఉంది.
ఎందుకు తీసేద్దాం? అయితే వాస్తవమే కానీ
నువ్వే పల్లెటూరులో ఉన్నావు. అత్తమ్మ, మామ, బాబాయ్, పిన్ని అని ఊళ్ళలో పిలుచుకుంటారా?
నేనేమంటున్నానే, మీ మీ టాలెంట్ ఇప్పుడు మీ టాలెంట్ ఏంటిదంటే ఒకటి, ఎదురుగా ఎవరైతే మాట్లాడుతారో వాళ్ళని మాట్లాడనీయద్దు.
పిలుచుకోరా? ఆ! ఆ! అట్లా నువ్వు మాట్లాడు, నేను వద్దని నేను ఒకటే చెప్తున్నా.
మీ తరపున
పల్లెటూరులో బాబాయ్ ఒక నిమిషం.
ఏది మీ తరపున ఆగే, మీ తరపున ఏదైతే కోటి
ఒక నిమిషం ఆగే. నువ్వు కూడా ఆగే. పల్లెటూరులో పిన్ని, బాబాయ్ అని పిలుచుకోవటం తప్పా రైటా నీ దృష్టిలో?
మనం పిలుచుకుంటాం కదా, ఎందుకు పిలుచుకుంటాం అని చెప్పి నేను అయితే
మరి చూడు. అది నేను అదే చేశాను. దాంట్లో తప్పేముంది?
దాంట్లో ఏం తప్పు లేదు. కానీ ఇప్పుడు మీరు ఆయన గీతే మీరు దిగిర్రు కదా,
ఆ! రైట్. ఇప్పుడు నచ్చావు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది నేను అనేది.
ఆహా!
మీరు ఉండండి, ఆయన సపోర్ట్గా ఉండండి, కాదని కాదు,
అట్లా అంటావా? హ్మ్. హ్మ్.
సపోర్ట్గా ఉంటే మంచిదే.
హ్మ్. హ్మ్.
మన కరుణాకర్ బ్రదర్ది కూడా నేను రీసెంట్ గా వీడియో చూసిన నేను.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు చూడు మీరు, ఎందుకంటే చిన్న పల్లెటూళ్ళ వాళ్ళ దాకా కూడా వీటి ప్రభావాలు పోతున్నాయి ఎట్లా.
హ్మ్. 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 పోవాలి. ఇప్పుడు నా బాధ ఒక్కటే. ఇప్పుడు నిన్ను కూడా ఒక సోదరులాగా భావిస్తున్నా.
అయితే
ఎందుకంటే నువ్వు మంచిగా మాట్లాడుతూ నేను ఒక మాట చెప్తా.
అయితే అయితే మీకు ప్రాంప్ట్ గా ఇంకొక క్లారిటీ ఇచ్చేస్తాను నా తరపున.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఇది ఆయనతో ఒకటి తీసుకో, ఇక నేను వదిలేస్తాను, ఎందుకంటే ఇక పోతాయి ఇక నీళ్లు కరెంటు కాడ ఇది అది పరిస్థితి.
హ్మ్. ఆ! ఆ! చెప్పండి. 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 చెప్పండి.
అదే నాకు కూడా యేసుప్రభు అంటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఒక దేవునిగా అయినా సరే, లేకపోతే ఆయన మామూలుగా ఆయన చరిత్రగా అయినా సరే, ఈ విధంగా అయినా సరే.
హ్మ్. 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 హ్మ్.
ఇక మామూలుగా ఇప్పుడు మీరు వేరే వాళ్ళకు ఇప్పుడు చూసా మీ మామూలుగా మీ వీడియోలు కూడా నేను చూస్తా, చూడని కాదు.
హ్మ్.
ప్రతి ఒక్క ఇండియాలో 100%
అంటే నేనెవరో తెలుసా మీకు? ఆహా! ఓకే. హ్మ్. చెప్పండి. మీకు యేసు ప్రభు అంటే ఇష్టం. హ్మ్.
నాకు ఇష్టమే.
హ్మ్.
అయితే ఇప్పుడు మన ఎవరైతే ఈ పాస్టర్ గారు ఉన్నారో, ఈ పాస్టర్ గారు సరే వెళ్ళిపోతే వెళ్ళిపోయాడులే, ఇష్టం లేదు వెళ్ళిపోయాడు మంచిదే, కానీ ఆ భూమి జాగాలు అమ్ముకోవడము అని అంటే మరి మామూలుగా నేనైతే ప్రార్థన చేస్తా బ్రదర్, లేని
హ్మ్. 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 ఓహో! మీరు ఒక రైతుగా బాధపడుతున్నారు అంతేనా?
బాధపడుతున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు మోసంలో మోసాలు, మోసాలలో మోసాలు చాలా రకాలు ఉంటాయి.
రైతుగా బాధపడుతున్నారని జెప్పండి. హ్మ్. హ్మ్.
కానీ మరీ ఇంతగానో దెబ్బ కొట్టడం ఎందుకు?
ఎవరు ఆయన దెబ్బ కొట్టాడా?
మామూలుగా వాళ్ళే వాళ్ళు అక్కడి భూములు గిట్ల నిజంగానే అమ్ముకున్నట్టయితే, అక్కడ చర్చి గిట్ల నిజంగానే అమ్ముకున్నట్టయితే,
అమ్ముకున్నాడు. అమ్ముకున్నాడు. ఆయన ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేశాడు. ఒక ఆడపిల్ల పెళ్లి చేశాడు. ఇంకొక ఆడపిల్లుంది.
అచ్చా, ఇది నిజమైతే పర్వాలేదే, కాకపోతే నీ దాడి ఇప్పుడు మామూలుగా
మరి అబ్బే! అబ్బే! నీకు అబద్ధం ఇప్పుడు ఆయన పెళ్లి చేశాడని నేను చెప్తున్నానంటే నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు గదా నీకు.
అబద్ధాలైతే అబద్ధం అయితే చెప్తున్నామని అయితే నేనైతే అనుకుంటలేను, కానీ అట్లా తీసుకుపోకు.
ఆ! ఇప్పుడు ఆడపిల్ల పెళ్లి చేయాలంటే చెప్పేదిను. ఆడపిల్ల పెళ్లి చేయాలంటే నీకు తెలుసు, నువ్వే చెప్పావు మిడిల్ క్లాస్ అండి. మేము బిలో మిడిల్ క్లాస్ వ్యవసాయ కార్మికుడినని.
కావాలి, లక్షలు కావాలి.
మరి ఇప్పుడు నీ నీ బిడ్డ పెళ్లి చేయాలంటే కనీసం నీకు ఇప్పుడు ఉన్న నీ దగ్గర ఆస్తి లేదు. ఉన్న పొలమో లేకపోతే ఇల్లు అమ్ముకోవాలా తప్పదు కదా! దాంట్లో తప్పేముంది దాంట్లో?
అవును, లక్షలు కావాలి, ఎవరికైనా కావాలి, మీకైనా కావాలి, నాకైనా కావాలి.
ఆ! మరి, మరి అన్నీ నీకు తెలుసు ఇంక నేనేం చెప్పాలి చెప్పు? ఆయన అమ్ముకున్నాడంటే లేక కాదు బిడ్డ, నేను ఒక మాట ఎవడైనా సరే లేకనే కదా అమ్ముకునేది.
నేను ఏమంటున్నా,
ఉన్నదాన్ని ఎందుకు పోగొట్టు? నీ దగ్గర మంచి ఎద్దో లేకపోతే బర్రో, దున్నో ఉంది. నువ్వేం అమ్ముకునే స్థితికొచ్చిందంటే నీకు బాధ కలిగితేగా నువ్వు అమ్ముకునేది.
అనుకున్నాడు కానీ మరి అది అయినదా, ఆయన సొంతమా లేకపోతే ఎట్లా అన్నట్టు అది?
ఆ! ఆయన సొంతం కాకపోతే నువ్వు కొంటావా చెప్పు?
ఆ?
ఇప్పుడు వేరే వాడి భూమిని ఇదిగో నీకు అమ్ముతానయ్యా. నువ్వు కొంటావా? ఏం మాట్లాడుతున్నావు స్వామి నువ్వు?
కాదు, ఇప్పుడు ఇల్లీగల్ దందాలు ఏవో ఒకటి ఉంటాయి కదా మామూలుగా.
ఆయన ఆయన దందా కాదు స్వామి.
చాలా క్రిస్టియన్ చర్చ్
ఆయన దందా చేసేటట్టుంటే అసలు ఆయన వాయిస్ విన్నావా నువ్వెప్పుడైనా? ఆయన దందా ఇప్పుడు నన్నను దందా చేసే క్యాండిడేట్ అని అందరూ ఒప్పుకుంటారు.
కాదన్న ఇప్పుడు
ఏమయ్య నువ్వు దందాలు చేస్తావు, నువ్వు గట్టిగా మాట్లాడతావు అని. అసలు ఆయన నోట్లో నాలుకే లేదు.
అయితే ఇప్పుడు
చిన్నగా మాట్లాడతా ఆయన దందాలు ఎట్ట చేస్తాడు? కాదండి. అసలు మీరు మాట్లాడేదానికి అసలు మీరు తెలిసి మాట్లాడుతున్నారా?
ఇప్పుడు ఆయన
తెలియక మాట్లాడుతున్నారా? నాకిప్పటికి కూడా అర్థం కావట్లేదు.
తెలుసుకోవాలని తెలుసుకోవాలని అయితే
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆయన దందాలు చేసే మనస్తత్వం అంటారా మీ దృష్టిలో?
మనకు ఆయన అంత పరిచయం లేడు కదా, నేను ఆయన మీద అట్లా ఎందుకంట
మరి లేనప్పుడు కాదండి. లేనప్పుడు అలా స్టేట్‌మెంట్లు ఇవ్వకూడదు కదా! ఇప్పుడు బైబిల్ నేను పూర్తిగా చదివి స్టేట్‌మెంట్ ఇస్తాను.
నేను నేను ఏ స్టేట్మెంట్ ఇచ్చినా చెప్పే,
హ్మ్. ఆ?
నేను ఏ స్టేట్మెంట్ ఇచ్చినా చెప్పు.
ఆ దందాలనే పదం వాడారు గదా!
దందాలు అనేది అందరి ఉంటాయి, నానా రకాలుగా ఉంటాయి.
ఆ! అని మీరు ఏవండీ మనం తెలుసుకొని మాట్లాడాలండి. ఇప్పుడు దందా అన్నారు కరెక్టే.
నేను తెలుసుకోనికే తెలుసుకోనికే చేసి తెలుసుకోనికే నేను చేసిన అంటున్నా కదా.
ఆయన దందా చేసినట్టు ఆధారం చూపించండి నాకు. ఒక ఆధారం చూపించండి చాలు. ఉన్నది అమ్ముకొని పోయి ఆయన లాస్ అయిపోయి ఉన్నది అమ్ముకొని ఎళ్ళిపోయాడు ఊర్లోంచి లాసొచ్చి. పెళ్లి చేశాడు. పిల్లల్ని చదివించాడు. మంచి మంచి ఇంజినీరింగ్ చదివించాడు ఒక పిల్లని. ఇంకో పిల్లని డాక్టరు లేకపోతే ఇంకో ఏదో చదివించారు మొత్తానికి. ఆయన లక్షలు ఖర్చయింది. మరి ఆస్తి అమ్ముకోక ఏం అమ్ముకుంటారండి? లేదు మీ బోటోళ్ళు ఏమైనా ఏమంటే ఇస్తారంటే ఇవ్వండి. ఒక 25,00,000 50,00,000 ఇస్తే మళ్ళీ ఆయన స్థలం ఆయన కొనుక్కున్నాడు. శుభ్రంగా అదే ఊర్లో ఉంటాడు. ఇప్పుడు సార్ లాసొచ్చి ఎళ్ళిపోయినోడిని మనం జాలి పడాలి.
సరే అన్న బిడ్డ అబ్బాయి నువ్వు ఇంకో దిక్కు పోతున్నావు నువ్వు.
ఒక్క నిమిషం అండి. లాసొచ్చి అమ్ముకొని ఎళ్ళిపోయినోడిని చూసి జాలి పడాలి తప్ప వాడిని విమర్శించకూడదు సార్ అలాంటి వ్యక్తిని.
అయితే
ఇతననే కాదు మీరు ఎవరినైనా విమర్శించొద్దు.
లేదు, ఆయన్ని అతన్ని విమర్శించింది, అతన్ని విమర్శించడానికి చేసింది కాదు.
దయచేసి అది కరెక్ట్ పద్ధతి కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఒకవేళ అయినా నేను మబ్బుల్ని 5 గంటలకే చేసిన, ఎందుకంటే నాకు పొద్దున్న లేవంగానే ప్రార్థన చేసుకోవడం అలవాటు, ఇష్టం.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఒక సన్నివేశాన్ని మనం చూసినప్పుడు మరి దాని గురించి ఇది నిజమైన అబద్ధమైన సరే
హ్మ్. హ్మ్. మీరు ఇక్కడ తప్పు చేశారండి. మీరు ప్రార్థన చేసేటప్పుడు సత్యబాబు గారు మళ్ళీ మా యేసయ్య ఆయన మనసు మార్చయ్యా.
మేము ఎప్పుడు తప్పులు చేస్తాం లేండి.
ఈడు పొద్దునే నాకు ఫోను చేసాడు ఒక దుర్మార్గుడు, ఈడు మనసు కూడా మార్చని నువ్వు ప్రార్థన చేయాలి.
మీ మీ లెక్కలో మీ లెక్క ప్రకారం, మీ హిసాబ్ ప్రకారం మేము చేసేటి అన్ని తప్పులే.
<laughs> ఆ! ఆ?
మీ లెక్క ప్రకారం మేము చేసేటి తప్పులే అవి.
తప్పులు కాదు. మూర్ఖపు
కానీ దీన్ని మళ్ళీ మీరు దీన్ని మీరు మళ్ళా ప్లస్
తప్పులు కాదండి. తప్పు కాదు. మూర్ఖపు పనది. ఇప్పుడు నువ్వు రైతు, నువ్వు పంటేసావు. ఏ కష్టపడి నువ్వు వ్యవసాయం చేస్తే నీ పంట వస్తదా? ప్రార్థన చేసుకుంటే నీకు పంట వస్తదా? ఆ! నాకు తెలియక అడుగుతున్నాలే.
వస్తది. కష్టపడి పని చేస్తే
ఆ!
కష్టపడి పని చేస్తే వత్తది.
వస్తది గదా! మరి ప్రార్థన చెయ్యి నువ్వు యేసయ్యకి. అయ్యా నా యేసయ్య నా పంట బాగా పండాలి. నేను ఇత్తనం వేసా, నీళ్లు పోయను, ఏం పోయను, నా పంట పండించయ్యా నువ్వు మహిమతో యేసయ్య మహిమతో నువ్వు అడుగు.
ఇప్పుడు కష్టపడి పని చేస్తాం, పంట పండుతుంది ఆఖరికి అనే నమ్మకంతోనే చేస్తామా, మనం అట్టిగానే చేస్తామా?
ఆ! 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 నమ్మకంతో చేస్తావు కాబట్టి మన మీద మనకు నమ్మకం ఉండాలి తప్ప ఎవడికో దండం పెట్టి ప్రార్థన చేస్తే మన పంట పండదండి.
చేస్తాం నమ్మకం. 5 నెలలు 5 అదే నేను ఆడికి పోతున్నా.
అది నేను చెప్తుంది ఇక్కడ మీకు. ఆ!
5 నెలలు 6 నెలలు మనం ఓపికతోని పంట వేసుకుంటాం.
ఆ! హ్మ్. హ్మ్.
ఒక ఎద్దు పడద్దనో, ఒక గొర్రె పడద్దనో, ఏ పక్షి పడద్దనో మనం కావాలి ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా కదా? ఎంతో కష్టపడితేనే కదా వ్యవసాయం అవుతుంది.
హ్మ్. అవునవును. 100% నేను దానికి యాక్సెప్ట్ చేస్తాను.
మనం ఎందుకు దేవుని మీద ఆధారపడాల్సిన
ప్రపంచంలో అందరికంటే అహా! ఒక్క నిమిషం అండి. ప్రపంచంలో అందరికంటే ఎక్కువ కష్టపడేది రైతండి. వచ్చే ప్రతిఫలం కూడా రైతుకు తక్కువ.
అయితే మనం ఇక్కడ దేవుని మీద ఎందుకు భారం వేసుకోవాల్సి వస్తుంది అని అంటే, ఎప్పుడైతే ఇది పూర్తిగా దాని తరపున రావాల్సిన రాబడి, దాని తరపున రావాల్సిన లాభం ఎన్నడైతే వస్తుందో అప్పుడు కదా మనం ఆశపడతాం, అబ్బా దేవుడు నన్ను
ఆ! ఆ! హ్మ్. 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 ఇప్పుడు సరే అండి. మీరు మంచి మాట చెప్పారండి. శభాష్.
చేను పక్క పొంటి చేను లాస్ అవుతారు కొంతమంది, చేను పక్క పొంటి చేను వాళ్ళు లాస్ అవుతారు.
అహా! ఒక్క నిమిషం అండి. నేను అదే చెప్తున్నాను మీకు. ఒక హిందువు ఎలా నష్టపోతున్నాడో రైతు, మీరు కూడా క్రిస్టియన్ కూడా అలానే నష్టపోతున్నారు. మరి మీరు ప్రార్థన చేసి ఉపయోగం ఉంది? ఆయన ప్రార్థన చేయకుండా, ఆయన దండం పెట్టుకోకుండా, లేతే నాస్తికుడు అనుకుందాం. నాస్తికుడు వ్యవసాయం చేస్తుంటే మీరు చేస్తున్నారు. మీకు ఎంత లాభం వస్తదో, నష్టం వస్తదో ఆ నాస్తికుడు అంతే లాభం, నష్టం వస్తుంది. మరి ఇంకా మీరు యేసుని నమ్ముకోవడం దేనికి?
ఇప్పుడు దేనికో నా దగ్గరికి పాయింట్ పట్టుకుందామనే కదా ఇక.
లేదు మీకు ఒక 10 బస్తాలు ఎక్కువ కాదండి, ఒక నిమిషం. మీకు 10 బస్తాలు ఎక్కువ వస్తుంది. యేసుని నమ్మాం, శభాష్. లేదు ఆయన పంట చుట్టుపక్కల ఉన్న పొలాలు హిందువులువి, నాస్తికులు అందరూ నాశనం అయిపోయింది. మీ ఒక్క పొలమే 40 బస్తాలు వరి పండింది. ఇప్పుడు శభాష్, యేసయ్య గొప్పోడు. అందరూ ఎలా బతుకుతున్నారు, మీరు ఎలా బతుకుతున్నప్పుడు ఇంక యేసుకు ప్రార్థన చేయటం ఎందుకు? ఆయన నమ్మటం ఎందుకు? పాస్టర్‌కి దశంభాగం ఇవ్వటం ఎందుకు? నెలకి 700 రూపాయలు సుకన్య ఈ ఒక పోస్ట్ మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ పెట్టింది. నువ్వు చనిపోతే 15 లక్షల రూపాయలు నీకు గవర్నమెంట్ ఇస్తది.
ఉంది ఉంది.
నువ్వు హాస్పిటల్‌లో చేరితే 1,00,000 రూపాయలు ఇస్తది. నువ్వు అలా 15 సంవత్సరాలు నెలకి 750, 750 కడితే నెలకు సంవత్సరం 15 సంవత్సరాలకి 10 లక్షల రూపాయలు ఇస్తది.
ఇస్తది ఇస్తది కదా.
నీకు ఇది నువ్వు కట్టుకోవడం బెటరా? నువ్వు పాస్టర్‌కి నెలకి 750 రూపాయలు ఇవ్వటం బెటరా? నాకు తెలియక అడుగుతున్నాలే. నేనేం తప్పుగా మాట్లాడలేదు. మీ అభిప్రాయం చెప్పండి దీని మీద.
లే నీకు తెలియకేం లేదు, నీకు అన్ని తెలిసే మాట్లాడతావు కానీ అది
హ్మ్. అయ్యయ్యో! అట్లా మీరనుకుంటే పొరపాటు. హ్మ్.
ఎదుటి వాళ్ళ దగ్గర ఏం పట్టుకుందాం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడతావు నాకు చాలా మటుకు.
హ్మ్. పట్టుకోవటం కాదు. నేను మాట్లాడిన దాంట్లో అబద్ధం ఉంటే, ఏవండీ మీరు ఈ అబద్ధం చెప్పారండి అని మీరు ఒక్క మాట చెప్పండి, నేను తెలుసుకుంటాను నిజంగా. నేను నిత్య విద్యార్థినండి. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి జ్ఞానం నేర్చుకోవడానికే ప్రయత్నం చేస్తాను నేను.
ఉమ్,
మీరు మంచి మాట చెప్పారు నోట్ చేసుకుంటా, రేపు పొద్దున ఈ పదం మనకు పనికి వస్తుంది, ఇది మంచి చెప్పాడు బలానా రైతు మనకి అని చెప్పి నేను గౌరవిస్తాను మిమ్మల్ని.
ఉమ్.
నేనేంటంటే మిమ్మల్ని అజ్ఞానం నుంచి బయటికి రమ్మంటున్నాను. నేను మిమ్మల్ని ఏమి ఫోర్స్ చేసి చెప్పట్లా. అందరూ హిందువులు ఎలా బతుకుతున్నారు, ముస్లిమ్స్ అందరూ ఎలా బతుకుతున్నారు, క్రిస్టియన్ కూడా అలానే బతుకుతున్నాడు, నాస్తికుడు అలానే బతుకుతున్నాడు. అసలు ఏ దేవుణ్ణి నమ్మని అడవి మనుషులు ఉన్నారండి చాలా మంది. కోయ వాళ్ళు కాదు, ఈ అడవుల్లో ఉంటారు, అమెజాన్ అడవుల్లో దగ్గర దగ్గర 450 తెగలు ఉన్నాయి.
ఉన్నారు ఉన్నారు.
వాళ్ళు ఏ దేవుణ్ణి నమ్మరు. 450 తెగల మంది బతుకుతున్నారు, ఏ దేవుణ్ణి నమ్మరు వాళ్ళు.
ఉమ్.
మరి నాస్తికులు చాలా మంది మన ఆంధ్రప్రదేశ్లో నాస్తికులు ఉన్నారు.
నమ్మరు. ఆ,
మరి వాళ్ళు బతుకుతున్నారు శుభ్రంగా. నువ్వు స్పెషల్గా ఎలా బతుకుతున్నావు?
ఉమ్.
నువ్వు స్పెషల్గా ఎలా బతుకుతున్నావు నాకు నిరూపించు. నీ కష్టం రాకుండా ఉందా?
ఏ, లేదు లేదు,
నీకు అప్పులు, నువ్వు రైతు అన్నావు, నీకు అప్పు కాకుండా అప్పు లేకుండా ఉన్నావా నువ్వు?
ఏ ఉంటది, అందరికి ఉంటది.
మరి ఇంకే, మరి నువ్వు యేసుని నమ్ముకుని ఉపయోగం ఏముంది? ఇది నా బాధల్లా. కేవలం నిన్ను నీ నీ మీ ఇంట్లో ఎవరికి ఆరోగ్యం బాగలేకనో, మీ పంట పొలాలు ఏదైనా అప్పుల్లో ఉన్నప్పుడు పాస్టర్ వచ్చి నీకు చెప్పాడు, అయ్యా యేసుకు ప్రార్థన చేసుకుని నీ అప్పులు పోతాయి అన్నాడు. ఏదో ఒకటి రెండు అప్పులు మీకు పోయి ఉండొచ్చు, మళ్ళీ తిరిగి అప్పులు కావా? మళ్ళీ అనారోగ్యం రాదా?
ఇప్పుడు వస్తది వస్తది ఎవరికైనా
మీరు చేస్తున్న తప్పు అదేనండి. ఇప్పుడు నువ్వు వాడెవడో చెప్తాడు పనికి మళ్ళీ యేసుని నమ్ముకుంటే నీకు ఆరోగ్యం బాగుపడుతుంది. సరే బాగుపడింది ఫస్ట్ రోజు, నెక్స్ట్ మళ్ళీ నీకు అనారోగ్యం రాకుండా ఉంటుందా? వచ్చిందనుకో, మరి యేసు ఫస్ట్ సారి నీకు నయం చేసినప్పుడు రెండోసారి మళ్ళీ రోగం ఎందుకు తెప్పించాడు?
వస్తది ఎవరికైనా వస్తది.
యేసుని నమ్ముకున్నప్పుడు నీకు రెండోసారి రోగం రాకూడదు.
ఉమ్.
మీరంతా అజ్ఞానులండి. నా బాధల్లా ఇదే, నేను మొత్తుకుంటుంది ఇదే. నిజంగా యేసు మహిమతో నీకు స్వస్థత జరిగితే మళ్ళీ రెండోసారి రోగం రాకూడదు నీకు.
ఉమ్.
ఎందుకు వస్తుంది మళ్ళీ?
సరే. ఇక అది వస్తది, అది శరీర స్వభావం, అది ఇక మీకు తెలిసిందే కానీ.
మరి ఇక దేవుణ్ణి నమ్ముకుని ఉపయోగం ఏందండి? నాస్తికుడు కూడా రోగం వస్తుంది, టాబ్లెట్ వేసుకున్నాడు తగ్గించుకున్నాడు. మరి నీకు క్యాన్సర్ వచ్చింది అనుకో, నువ్వు రేపు పొద్దున హాస్పిటల్కి వెళ్ళకుండా నువ్వు ప్రార్థన తగ్గించుకుంటావా?
ఉమ్. లేదు, పోవాలి.
మరి ఇంకేంటి, నీకు వస్తుంది క్యాన్సర్, నాకు వస్తుంది. నేను హాస్పిటల్కి వెళ్తా, నువ్వు ప్రార్థన చేసుకుంటావు, ఇద్దరికి తగ్గుద్ది.
అవు.
నువ్వు హాస్పిటల్కి నువ్వు చూపించుకుని నేను ఇద్దరికి తగ్గుద్ది.
ఆ, వాళ్ళకి
నువ్వు ప్రార్థన చేసిన ఉపయోగం ఏముంది? నేను ప్రార్థన దండం కూడా పెట్టను.
లేదు.
ఇప్పుడు దేవుణ్ణి నమ్మను, నేను రాముడు కృష్ణుడు ఎవరు లేరని చెప్పి నేను ధైర్యంగా స్టేట్మెంట్ ఇవ్వగలను. నువ్వు ఇవ్వగలవాలా ఏసై లేడని చెప్పి?
ఉమ్. ఇక లేదని ఎవరు ఒప్పుకుంటారు చెప్పు?
నువ్వు చెప్పు. నేను గుడి దగ్గరికి వెళ్ళి హుండీలో డబ్బులు వేయకండి అని పబ్లిక్గా తిరుపతి గుడిలో దగ్గర ముందు కూర్చొని నేను మాట్లాడతాను.
లేరు అది ఎవరు లేరంటే.
తిరుపతి హుండీలో డబ్బులు వేయకండి సార్ ఎవరు అని నేను చెప్తాను. నువ్వు చర్చి ముందరికి వెళ్ళి ఒక పాస్టర్ దగ్గరికి అయ్యా ఎవరు దర్శనం బాగా లేకుండా ధైర్యం నీకుందా చర్చిలో పాస్టర్ ముందర?
ఇక చెప్పలే కదా ఇంతవరకు అయితే. మీరైతే చెప్పిన వీడియో అయితే నేను ఎప్పుడు చూడలేదు.
నేను చాలా బాబు ఉన్నాయండి నా దాంట్లో. అయ్యా బాబు గుళ్ళలో డబ్బులు వేయకండి, అవన్నీ ప్రభుత్వానికి వెళ్తున్నాయి, ప్రభుత్వం అవి తీసుకొని అనవసరంగా ఖర్చు పెడుతుంది, చర్చి పాస్టర్ జీతాలు ఇస్తుంది, ముల్లాల జీతాలు ఇస్తుంది, హుండీలో డబ్బులు వేయకండి చాలాసార్లు చెప్పాను.
ఉమ్.
మీరు ఒకసారి చూడండి, ఆ వీడియో పంపించమంటే లింక్ పంపిస్తాను మీకు.
అసలు అన్న ఎవరు అనుకుంటున్నావు మాట్లాడేటోళ్ళు?
బాగా ఎదిగిపోయినా నేను.
అర్థం కాల.
మా అలా మా వైఫ్ అడుగుతుంది, మరి ఎవరు ఇంతసేపు మాట్లాడుతున్నావు ఎందుకు పని చేసుకోవద్దా అని అంటే, నేను అబ్బా అద్దు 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 అద్దే వద్దు వద్దు, నీ పోకు అటు పోకు.
సరే, ఇప్పుడు మీరు పెళ్ళయిందని చిన్న ప్రశ్న అడుగుతానండి. చిన్న, ఇప్పుడు ఫస్ట్ మతం మీరు మారారా? మీ మిస్సెస్ మారిందా? <laughs>
నీది నీ ప్రతి దాడిలు నాకు తెలుసులే గాని అటు అద్దులే.
ఆ! కాదు కాదు. నేను చెప్తున్నా, మీరు నాకు తెలుసు ప్రతి ఇంట్లో కూడా స్త్రీయే మతం మారుస్తారు పాస్టర్లు. తర్వాతే భర్త మారుతాడు. ఇది నా స్టేట్మెంట్. ఇది కన్ఫర్మ్, ఇది డౌట్ లేదు దీంట్లో.
ఇక అదైతే అబద్ధం చెప్పిరనే నేను అనుకుంటున్నా.
హ్మ్.
కాకపోతే ఇక అది అటు ఎందుకులే, ఇక నేను అటు అద్దు అంటున్నా కదా.
హ్మ్. సరేలేండి, అట్లయితే నాకు కొంచెం పనుంది. మళ్ళీ మాట్లాడదాంలేండి.
మంచిది మంచిది.
ఆ! ఆ!
అలాగే అలాగే.
సరే అండి. రైట్ అండి మరి.
ఓకే.
ఆ!